నిర్ణయించడానికి కేవలం ఆ ఒక్క ఓటు. అందుకే రాజకీయ నాయకులు కానివ్వండి, వేరే అంటే ప్రముఖులు కూడా కానివ్వండి, మీ ఓటును దుర్వినియోగం చేసుకోకండి, ఖచ్చితంగా వినియోగించుకోండి అని అనడానికి మెయిన్ రీజన్ ఇదే.
ఎస్, ఓటు చాలా అమూల్యమైనది. సో ఆ అమూల్యమైన ఓటు జడ్జిమెంట్ ఇచ్చే డే ఇవాళ. సో ఈ బిగ్ జడ్జిమెంట్ డే ఏం చెప్తుంది? ప్రజలు ఎవరికి పగ్గాలు చేపడతారు, ఎవరికి పట్టం కడతారు?
సో ఇక్కడ మనం గమనించినట్టయితే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలను మనం పరిశీలించినట్టయితే ప్రజలు ఈ రోజుతో తేలిపోనుంది ప్రజలకు సంక్షేమ పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా అనేది.
సో బిగ్ బిగ్ బ్రేకింగ్ అందింది శ్రవంతి. సో kodali nani కౌంటింగ్ కేంద్రం దగ్గర నుంచి వెళ్ళిపోయారు. సో వల్లభనేని వంశీ కూడా కౌంటింగ్ కేంద్రం నుంచి ఆయన తప్పుకొని వెళ్ళిపోయినట్టుగా కనిపిస్తోంది.
ఎందుకంటే వాళ్ళ ఓటమిని వాళ్ళు చవి చూడలేక, అంటే వాళ్ళ ఓటమిని వాళ్ళు జీర్ణించుకోలేక, అంటే లేదా మరి దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏమైనా చేయాల్సి ఉంటుందా అన్న ఆలోచన కొద్దీ వాళ్ళు ఆ పోలింగ్ కేంద్రం నుంచి వెనుతిరగడం అయితే మనం గమనిస్తున్నాం.
సో ఓటమిలో దాదాపు 2-3 రౌండ్లు పూర్తయినప్పటికీ కూడా లీడింగ్ లోకి రాకపోవడంతో మంత్రి kodali Nani, Vallabhaneni Vamsi voting counting కేంద్రాల దగ్గర నుంచి వెళ్ళిపోయినట్టుగా మనకు సమాచారం అందించడం అంతే.
సో ఈసారి మాత్రం pawan kalyan మాత్రం అసలు ఇంకా తను తిరుగులేని విజయం అనే చెప్పాలి.